నమస్తే అండి, నేను మీ Suresh. Welcome to Nagasree Diaries. మనం Nagasree Diaries different డిఫరెంట్గా వీడియోస్ చేస్తూ ఉన్నాము. ఎప్పటికప్పుడే మంచి కలెక్షన్ చూపిస్తూనే ఉన్నామండి. కలెక్షన్స్ అయితే ఒక్కదాని మించి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉన్నాయి. ధవళేశ్వరం పట్టుకి మంచి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. అంటే కొత్తగా ఏది వచ్చినా కూడా మన ఛానల్, మనందరి ఛానల్ ఎప్పుడు మంచి బూస్టప్ ఫీడ్బ్యాక్ ఇస్తుందని మరి ఇంకోసారి నిరూపించారన్నమాట. చందేరిలో ఇవన్నీ కూడా 4295లో మనం మాత్రమే ఇవ్వగలం ప్రైస్ అండి. ఎందుకంటే వేవర్ టు మీకు డైరెక్ట్గా చెప్తున్నాను, ఎందుకంటే ట్రేడరు మిడిల్ మ్యాన్ ఎవరు ఉండరండి. వేవర్లో కూడా మాస్టర్ వేవర్ని పట్టుకుంటాం మనం, దానివల్ల మనకు ప్రైస్ తక్కువగా వస్తుంది, మనం ప్రైస్ తక్కువకి ఇవ్వగలుగుతాం. చందేరిలో ఫస్ట్ కలర్స్ అయితే అదరహో అండి. ఇవన్నీ కూడా మనకి 4299లో, అంటే 43లో పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది, మిడిల్ వచ్చేసరికి బుటీలో వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా రిచ్ పళ్ళు కాన్సెప్ట్లో. ఇది సపరేట్ ఫ్యాన్ బేస్ ఉన్నారండి. చక్కగా అంటే ఆఫీస్ వేర్ కట్టేవాళ్ళు ఎప్పుడన్నా శారీ కట్టాలనుకుంటే చందేరికి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మీకు నచ్చిన బ్లౌజ్ వేయచ్చు, శారీలో బ్లౌజ్ వేయాలని రూల్ ఏం లేదు. చక్కగా బ్రొకెట్స్ వేయచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా, ఎందుకంటే సెల్ఫ్ మ్యాచింగ్స్ కదండి. చిల్లీ రెడ్ చూడండి ఎంత బాగుందో, మంచి పింక్ గ్రీన్లో మీనా వర్క్ వచ్చి చందేరిలో 4300కి. మీరు ఎక్కడైనా చెక్ చేయండి ఇప్పుడు, ఎందుకంటే హైదరాబాద్లో చందేరి ఎక్కువ వాడుతున్నారని చెప్పని వేవర్స్ ఎక్కువ పెడుతున్నారు ఎగ్జిబిషన్స్ అన్నీ కూడా. ఎగ్జిబిషన్లో కూడా ఈ ప్రైస్కి అయితే రాదండి. ఇలా ఇవన్నీ కూడా కలర్స్ ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి. ఈ మ్యారేజ్ సీజన్లో వెడ్డింగ్ పర్పస్ అయినా, లేకపోతే హౌస్ వార్మింగ్ పర్పస్ అయినా, గిఫ్టింగ్ పర్పస్ అనుకుంటే, దగ్గర ఉన్న వాళ్ళకి పెట్టాలనుకుంటే 4000కి ఏం వస్తుంది అనుకుంటే చందేరికి వెళ్ళిపోవచ్చు. ఎవరైనా కట్టేస్తారు. పెట్టించిన పెట్టుబడిలాగా అందరూ తిరగకుండా మీరు ఎవరికి ఇస్తే వాళ్ళు కట్టేస్తారు. ఎందుకంటే మ్యాక్సిమం ఉండకపోవచ్చు కాబట్టి వాళ్ళే కట్టేస్తారు. ఇవన్నీ కూడా కలర్స్ చార్ట్ అనమాట. ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయి. కలర్స్ చూసారు కదా, ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అనమాట. మంచి బ్లూ, మంచి మెరూను, కలర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. బ్లూస్ అయితే తిరగలేదు. ఇవన్నీ కూడా కొన్ని మాత్రమే అండి, ఎందుకంటే వీడియో చేసే ఫుల్ లెంత్ వీడియో ఇదే ఉంటుంది. ఈ రేంజ్లో కూడా ఇంత కలెక్షన్ అనమాట. 4300లో కలర్ చాయిస్. నెక్స్ట్ వెళ్ళామంటే 6000 రూపీస్కి, 6000లో అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా లైన్స్ పళ్ళు, మిడిల్ మీనా వర్క్ వచ్చి బుటీ కాన్సెప్ట్ అనమాట. ఇలా చాలా రిచ్గా ఉంటుంది పళ్ళు, ఇలా లైన్స్.
వీటిలో మనకి different different colours, different different designs ఉన్నాయండి. ఇవన్నీ కూడా 6000లో ఆల్ ఓవర్ బుట్టి వస్తుందన్నమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా క్లోజ్ బుట్ట వస్తుంది. ఇలా బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అండి. కలెక్షన్స్ అయితే అదర్హో. ఈసారి బ్లౌజ్ వచ్చేసరికి బుట్టి బ్లౌజ్ వచ్చింది. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. కలర్ కూడా 6000కి సూపర్. మీరు చెక్ చేసుకోండి మేడం, మార్కెట్లో నేను ఒక్కనే వీడియోలు చేయట్లేదు, లేదా యూట్యూబ్లో నేను ఒక్కనే ఉండట్లేదు, అందరూ చేస్తుంటారు. బట్ గరిమిల్లా నుంచి ఏ ప్రైస్కి వస్తుంది, మార్కెట్లో ఏ ప్రైస్ ఉందో చూడండి. క్వాలిటీ ట్రస్ట్ బేస్ అండి. ఎందుకంటే మంచి మెటీరియల్కి ఇవాళ మనకి ఇవాళకి ఇవ్వాలి, చీరకు చీర లాభం రావాలి నాకు లేదు. మీరు చీర కట్టుకున్నారు అనుకోండి, ఆ సాటిస్ఫాక్షన్ అనుకోండి, మీరు హ్యాపీగా ఫీల్ అయితే నలుగురు చెప్తారు గరిమిల్లాలో బాగున్నాయి అని చెప్పని. అదే మీరు ఏమాత్రం అన్కంఫర్ట్ ఫీల్ అయినా, మీరు పెట్టిన ప్రైస్కి ఏమాత్రం ఎక్కువ అనిపించినా ఉన్నాయిలే, ఇచ్చాడులే అంటారు. ఇక్కడే చూసారు వాయిస్లో ఎంత తేడా వస్తుందో. కాబట్టి నాకు వన్ టైం బిజినెస్ వద్దు, రిలేషన్షిప్ కావాలి. మళ్ళీ మళ్ళీ చెప్తాను, దీనికి మీరు సిల్వర్ బ్లౌజ్కి వెళ్ళినా, గోల్డ్ బ్లౌజ్కి వెళ్ళినా, లేదు కాంట్రాస్ట్ బ్లౌజ్ దేనికి వెళ్ళినా కూడా శారీలో బ్లౌజ్ వస్తుంది. అలాగా సంథింగ్ డిఫరెంట్గా ఉండాలంటే మీరు దేనికైనా వెళ్ళొచ్చు. మంచి గ్రీను, అసలు బార్డర్ గ్రీన్ ఎంత బాగుందో. రియల్గా నాగశ్రీ గారు కనుక ఉంటే మినిమం 3 చీరలు తీసుకుంటారండి. వీడియో రిలీజ్ అయినాక యూఎస్ నుంచి బుకింగ్లు ఉంటాయి. చూడండి పింక్లో ఎంత బాగుందో చూడండి. 6000 రూపీస్కి బుటీ స్టైల్లో హైలైట్ అండి. ఇవన్నీ కూడా ఇలా లైన్స్ వచ్చి బుటీ స్టైల్ అనమాట. నెక్స్ట్ ప్యూర్లోకి వెళ్దాం అండి. పట్టు, మ్యాంగో పట్టు. మీకు చందేరి ఆల్ ఓవర్ అందరి దగ్గర దొరుకుతుంది. బట్ వార్ప్లో ప్యూర్ మ్యాంగో సిల్క్ యూస్ చేస్తూ ప్యూర్ చందేరి అనమాట. వీడియో స్కిప్ చేయక చూడండి. చందేరి ఆల్ ఓవర్ అండి. చందేరి అంటే ఇది, ఎందుకంటే ఈ ఆల్ ఓవర్ చందేరిలో చందేరి వచ్చేసరికి మనకి ఛత్తీస్గఢ్లోనే తయారవుతుందని చెప్పని, చందేరిలోనే తయారవుతుందని కొంతమంది అనుకున్నారు. చందేరిలోనే, ఛత్తీస్గఢ్ చందేరిలో తయారవుతుంది అనుకున్నానండి. కానీ బనారస్కి దగ్గరలో ఒక విలేజ్లో కూడా అంటే ప్రొడక్షన్ ఇక్కడ స్టార్ట్ అవ్వట్లేదని చెప్పని మన మంగళగిరి చీరలు కనుక మంగళగిరిలోనే కాకుండా చీరాల, జాండ్రపేట, ఈపురుపాలెంతో పాటు భట్టిప్రోలు, కొన్ని కొన్ని గోదావరి శిష్యులు కూడా రెడీ అవుతుందండి. ఇలాగా ఇవన్నీ కూడా ప్రాపర్ హ్యాండ్లూమ్ చందేరి. ఎందుకు చెప్తున్నానంటే చందేరి అని చెప్తున్నారు, వెప్ట్ ఏంటి వార్ప్ ఏంటి చెప్పరు, పళ్ళులో ఏం పెడుతున్నారు చెప్పరు, అసలు మిడిల్ మీనా వర్క్ ఏంటో చూడరు, చందేరి ఇస్తారు. కట్టుకుంటే బరగ్గా అసలు ఎంత ఫీల్ అవుతున్నానంటే చందేరి ఎందుకు తీసుకున్నారని ఫీల్ అయ్యేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కస్టమర్లు. కానీ ఇది ప్రాపర్ ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి అండి. కలర్ మ్యాచింగ్స్ అయితే మన దగ్గర ప్రాపర్ మాస్టర్ వేవర్ ఉన్నాడు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా మనకి 13,995లో ఈ కలర్ మ్యాచింగ్ చూడండి, సీ గ్రీన్కి అసలు స్కై బ్లూకి లెవెండర్ అండ్ ఆరెంజ్లో టోన్ చూడండి. నేను ఈ ప్రైస్ పెట్టాను చెప్పని ఏదో ఒక 500 300 తగ్గిద్దామని చెప్పని వేరే కంపెనీలో చాలా తక్కువ ప్రైస్ కూడా పెడుతున్నారు. బట్ మీరు చూడాల్సింది ఏంటంటే క్వాలిటీ. మన క్వాలిటీ అయితే 200% మార్కెట్లో దొరకదండి. ఎందుకంటే నేను రెడీ స్టాక్ తీసుకోను, మీ అందరికీ తెలుసు. వార్పు వెప్టు రెండు కూడా మెటీరియల్ వచ్చి ఫ్యాబ్రిక్ ఫీల్ ఎంజాయ్ చేస్తూ తీసుకోండి. గ్రీన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, మిడిల్ మీనా వర్క్ వచ్చి హైలైట్ అండి. ఇలా ఇవన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ అన్నమాట. ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. ఇలా కలర్స్ అయితే అద్రహో అండి. ఆరెంజ్కి పర్పుల్. మన దగ్గర చందేరి ఆల్ ఓవర్ చూస్తే మీరు ఎప్పుడు స్టోర్కి వచ్చినా కూడా మినిమం 100 to 150 saris ఉంటాయండి. చందేరికి ఒక 2 ర్యాక్స్ ఉన్నాయన్నమాట. నేను ఏదో కొంచెం క్వాలిటీ పెట్టను, ఏ క్వాలిటీ పెట్టినా మినిమం 100 to 150. ఎందుకంటే వచ్చిన కస్టమరు ఒకళ్ళు 10 to 15 తీసుకోవాలంటే 1 2 తీసుకోకూడదు అంటే తీసుకోవచ్చు. బల్క్లో గిఫ్టింగ్ పర్పస్ ఎక్కువ వస్తున్నారు కాబట్టి మీకు నచ్చాలి అన్నా కూడా చాయిస్ ఉండాలి కదా. దాంతోపాటు మనం ఇక్కడ మన దగ్గర నుంచి చందేరి హోల్సేల్ తీసుకెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. సిటీలో చాలా బొటిక్స్ వెళ్ళిపోతున్నాయి చందేరి. ఇలా ఇది చూడండి. నెక్స్ట్ ఇది ఎంత హిట్ అయిందో ఈ డిజైను నాకంటే మీకే ఎక్కువ తెలుసు అనమాట. 17,500, 19,000, 20,000 కూడా సేల్ చేశారు. బట్ మన ప్రైస్ మీ అందరికీ తెలుసు కదా. మీనా వర్క్ వచ్చి చక్కగా లీఫ్ డిజైన్లో ఆల్ ఓవర్. అసలు ఆఫ్ వైట్ చూడండి. ఈవినింగ్ అకేషన్ ఏదన్నా ఉంది అంటే కనుక సిల్వర్ బ్లౌజ్ ట్రై చేయండి. గోల్డ్ అందరూ వేస్తుంటారు, సిల్వర్ బ్లౌజ్ ట్రై చేయండి, నెక్స్ట్ లెవెల్ అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్కి వెళ్ళి అంటే మీరు వెళ్ళొచ్చు గ్రీన్కైనా మెరూన్కైనా. అలా వెళ్తే మళ్ళీ కేరళ స్టైల్ వెళ్తుంది అనమాట. అలా కాకుండా సిల్వర్కి వెళ్ళండి, చాలా నీట్గా ఉంటుంది. మంచి ఆరెంజ్కి that red అండి, మీనా వర్క్ చాలా చాలా బాగుంది. చూడండి ఎడ్జ్ గ్రీన్ వచ్చి ఆల్ ఓవర్ స్టైల్లో. ఇంకా ఆల్ ఓవర్ బుటీ స్టైల్లో చాలా చాలా ఉన్నాయి. ఫుల్ లెంత్ వీడియో అవే అవుతుంది అని చెప్పని కొంచెం ఐటమ్ చేంజ్ చేస్తున్నాం అండి. చందేరిలో మనం చేపించిన కొత్త డిజైన్ అండి ఇది. సిల్వర్ బార్డర్ వచ్చి లైన్స్ కాన్సెప్ట్లో మిడిల్ వచ్చేసరికి ఇలా చూడండి. ప్యూర్ ఏక్నాల్ చందేరిలో బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. టిష్యూ ఏక్నాల్ అండి, 22,500లో. ఇవన్నీ కూడా ఏక్నాల్లో ఈ వీక్ వచ్చిన కలెక్షన్స్ అండి. అసలు మంచి మంచి కలర్స్ చార్ట్ వచ్చింది ఏక్నాల్లో.
ఏక్నాల్ కావాలనుకుంటే స్టోర్కి వస్తుంది. 35,995లో ఏ ప్రైస్ అయినా ఓపెన్గా వీడియోలో చెప్తానండి. హైడ్ అండ్ సీక్ చేయడానికి మన దగ్గర ప్రైస్ ఎక్కువ ఉందనుకోండి, ఎందుకంటే మీరు ఎలా రీల్స్ చూస్తుంటారో మేము కూడా అలా చూస్తుంటాం. ఇన్స్టాలో ఎవరు ఏ ప్రైస్ పెట్టారనేది ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఎప్పుడైతే మన దగ్గర ఎక్కువ ప్రైస్ ఉందో చెప్పలేము కాన్ఫిడెన్స్గా, అమ్మో కస్టమర్లు ఏమన్నా కామెంట్ చేస్తారు అని చెప్పని. ప్రైస్ తక్కువ ఉంటే కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాం. అసలు మీకు ఏదైనా చూసుకోండి, ఏ ప్రోడక్ట్ అయినా వీడియోలో ఇలా ఫ్లోలో చెప్పకపోవచ్చేమో కానీ ప్రైస్ చెప్పకూడదనే ఉద్దేశంతో కాదండి. ఈ 36,000లో ఏక్నాల్లో ప్యూర్ అండి. ఇదే మీరు జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ చెక్ చేయండి, చెక్ చేసినాకే తీసుకోండి. 45+ ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళ మెయింటెనెన్స్ వేరు, వాళ్ళకు వచ్చే శారీస్ వేరు, అందులో వాళ్ళు వీవర్ దగ్గరికి వెళ్ళరు. మన ప్రైస్ కానీ మనం క్యాష్ అండ్ క్యారీ చేస్తాం, మనం ఒరిజినల్ వీవర్ దగ్గరికి వెళ్తాం, రూట్స్లోకి వెళ్ళి తెస్తాం కాబట్టి ఈ ప్రైస్. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందంటే కలరు చాలా చాలా బాగుందండి. ఎవరికి వెళ్ళిద్దో కానీ చీర మంచి శారీ అండి, సూపర్ ఉంది. నెక్స్ట్ ఇలా మంచి కలరు, చిన్న చిన్న ఏరియాలు చాలా ఉన్నాయి సురేష్. ఏక్నాలకు వెళ్దాం అనుకుంటున్నాను నెక్స్ట్ ఉంది. మేడం గారు అన్నారని ఎల్లో కలర్ చేయించాను, శారీ రెడీ అయ్యేసరికి లేదు. అంటే నేను ఒక 30 డేస్లో వస్తుంది అనుకున్నాను, కానీ టైం టేకింగ్ 48 డేస్ పట్టిందండి శారీకి. అందువల్ల యూఎస్ వెళ్ళే లోపు ఇవ్వలేకపోయాను చీర. ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్, మన డిజైన్స్ అని చెప్పొచ్చు. అయితే చందేరిలో ఏది కూడా మన అని చెప్పడానికి ఉండదండి, ఏమన్నా కాపీ పేస్ట్ చేస్తారు. చూడండి ఇలా ఇవన్నీ కూడా కొత్త కలర్ అనమాట. అంటే మరీ బ్రైట్ కలర్స్ కాదు, సింపుల్గా వెళ్ళాలి. ఒక 40-50 ప్లస్ డాక్టర్స్ ఏంటంటే అకేషన్ చాలా పెద్ద అకేషన్ సురేష్, అలానే కంచిపట్టు కట్టలేము, కానీ శారీలో అపీరెన్స్ ఉండాలని చెప్పని ఖాదీ గద్వాలు, పొందూరు ఖాదీ ఆల్ ఓవర్కి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చందేరి ఇలా వస్తున్నారు అనమాట. ఏక్నాల్ చందేరికి వస్తున్నారు. చాలా బాగుంటుందండి, మంచి రిచ్ లుక్ ఉంటుంది. నెక్స్ట్ ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మంచి పింక్ అండి, చందేరిలో వచ్చే పింక్ టోన్ అనమాట. డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, శారీ సూపర్ ఉంది. అన్నీ కూడా ఈ కలర్ చూడండి, కొత్త కలర్ అనమాట. ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నా కూడా చందేరిలో కలర్ కలవకూడదు అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు అనమాట. చందేరి ఏక్నాల్లో కొత్త టోను, కొత్త కలరు కాంబినేషన్ అయితే చూడక్కర్లా. నెక్స్ట్ ఇది ప్రీ ఆర్డర్ మీద నడుస్తూనే ఉందండి, రెగ్యులర్గా ఇస్తూనే ఉన్నాము. మీరు బ్రైట్ పింక్ చూస్తున్నారు, అలా కాకుండా ఈ పింక్ వచ్చింది. జనరల్గా ఈ పింక్లో ఈ సారీ ఫస్ట్ రెడీ అయింది. నెక్స్ట్ దానికి ప్రీ ఆర్డర్ ఉంది. ఇది కొత్త కలర్ ట్రై చేసాం. శారీ అయితే చాలా బాగుంది, సింగిల్ కలర్ వస్తుంది. నెక్స్ట్ బుటీస్లోకి వెళ్దామండి. ఏక్నాల్లో టిష్యూ బుట్టి అండి. కలర్ చూసామంటే మంచి బ్రిక్కి రెడ్ కలర్ అనమాట.
హ్యాండ్లూమ్ అండి, మీనా వర్క్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా సిల్వర్ టిష్యూలో. అన్నీ ఓపెన్ చేయడం కుదరట్లేదండి, ఇలా పెడుతుంటాను. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఫుల్గా ఓపెన్ చేసి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇది చూడండి, బ్లాక్ విత్ సిల్వర్ హైలైట్ అండి. నెక్స్ట్ చూసామంటే ఇలాంటి కలెక్షన్స్ కావాలనుకుంటే గర్మిల్లాలో ఎప్పుడు ఉంటాయండి. ఇది వచ్చేసరికి మనకి ప్రైస్ తక్కువలో వస్తుంది, 14, 13 తక్కువ అంటే ఏకనాలు కదండి ఇవన్నీ కూడా. ఇలా నెక్స్ట్ ఇలా చూసామంటే టిష్యూలో 13,995కి సూపర్ ఉందండి సార్. మీనా వర్క్ వచ్చి అంటే ఈవినింగ్ అకేషన్స్కి అన్నీ పట్టే కాకుండా చక్కగా ఇలా టిష్యూలో బ్లౌజ్ వేయండి, అద్రహం ఉంటుందన్నమాట సార్. టిష్యూ బేస్లో కూడా చాలా మంచిగా వచ్చిందండి. ఓన్లీ గోల్డ్ టిష్యూలో గరిమిల్లాలో చూసామంటే సపరేట్గా ఒక 10 to 15 designs ఉంటాయండి. ఓన్లీ గోల్డ్ అంటే గోల్డ్ బై గోల్డ్ చందేరిలో మనకు మాత్రమే మోనోపల్ అండి, రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఇది మ్యాంగో చందేరి ఇలా. ఇవన్నీ మనకి చందేరిలోనే మ్యాంగో బుటీస్లో కావాలన్నా ఆల్ ఓవర్లో కావాలన్నా మీకు ఎలా కావాలంటే అలా ఉంటాయండి. ఇది చూడండి, డబుల్ బార్డర్ వచ్చి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇలా 10,000 దగ్గర నుంచి ఇలా వస్తాయి. ఇలా బుటీ కాన్సెప్ట్ కావాలంటే ఇలా బుటీ కాన్సెప్ట్ ఇలా చూడండి. ఇవి వచ్చేసరికి చందేరిలోనే. ఇవన్నీ కూడా different different designs, different different colours అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్లో వస్తుంటాయి. ఇలాంటి కలెక్షన్ ఇలా చూడండి. ఇది స్కర్ట్ బార్డర్ వచ్చి పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు. చందేరి మనం దగ్గర దగ్గర నాగశ్రీ గారి డైరీస్లో ఉంది. దగ్గర దగ్గర ఒక 4 వీడియోస్ 5 వీడియోస్ చేస్తుంటాం. ఎవ్రీ వీడియోకి డిఫరెంట్ ఐటము డిఫరెంట్ డిజైన్స్ చూపించండి. ఎక్కడ కూడా రెగ్యులర్గా ఒక్కడు కూడా టచ్ చేయలేదన్నమాట. ఎప్పటికప్పుడు మారుస్తూ ఎప్పటికప్పుడు డిజైన్ క్రియేషన్ అండి. చందేరిలో గోల్డ్ కలెక్షన్ అనమాట. అసలు చందేరి ఏంటి గోల్డ్ ఏంటి సురేష్ అంటే కలర్స్ అన్నీ ఉన్నాయి. ఈవినింగ్ అకేషన్స్ ఎక్కువ అవుతున్నాయి సురేష్. అకేషన్ అంటే ఈవినింగే పెడుతున్నారు అన్న వాళ్ళకి. ఇలా ఇప్పుడు మంచి ప్రైస్లో వచ్చింది. లాస్ట్ టైం మనం 17,000 దాకా సేల్ చేసాము. ఇప్పుడు మనకి 14,000లోనే వస్తున్నాయి. 14,900 అంటే 15లో వస్తున్నాయి అనమాట. మిడిల్ బుట్టి వచ్చి ఇలా ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. టిష్యూలో చందేరిలో మన మార్క్ కలెక్షన్ అండి. నేను వీవర్తో చెప్పి చేయించుకున్న శారీస్ అనమాట ఇవన్నీ కూడా. అసలు డబల్ పికాక్ వచ్చి జంట పక్షులు అని చెప్పని జనరల్గా పట్టు శారీస్లో వస్తుంటాయి. కంచిలో వచ్చిన డిజైన్సే కాపీ చేసి వీవర్లకు పెడుతున్నాను. ఇప్పుడు ఈజీ అయిపోయింది. ఏంటంటే మంచి డిజైన్ ఏదైనా నచ్చింది అనుకోండి, నాకు ఫోటో తీసి పెట్టేస్తున్నా, వీవర్లు దానికి సిమిలర్గా ఈ మెటీరియల్కి ఎలా సెట్ అయిద్దో చూసి చూడండి. రెండు జంట పక్షులు మాట్లాడుతుంటే ఇంకో పక్షి చూస్తున్నట్టు ఎంత డిఫరెంట్గా వచ్చిందో. చక్కగా సిల్వర్ గోల్డ్ రావడం వల్ల మీరు గోల్డ్ జ్యువెలరీకి వెళ్ళొచ్చు, సింపుల్ డైమండ్ సెట్కి వెళ్ళిపోవచ్చు. చందేరి మీరు పట్టు తీసుకొని ఉంటే కనుక టిష్యూకి వెళ్ళండి. నా మాటని చాలా బాగుందండి. టిష్యూ అంటే జనరల్గా గుచ్చుకుంటాం లేదా స్టిఫ్గా అట్లా ఉండకుండా ఫాలింగ్ మెటీరియల్ వచ్చింది. హ్యాండ్లూమ్ రావడం వల్ల చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీకు గోల్డ్ టిష్యూలోనే మీరు అబ్జర్వ్ చేస్తే కలర్ టోన్ చూడండి, ఒక టోన్ కూడా సంబంధం లేదు. మనకి గోల్డ్లో కనుక yellowish gold, dull gold, neem zari అలాగా టోన్స్ చూడండి, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా. మీకు బ్రైట్ ఎల్లో కావాలంటే ఎల్లో ఉంది, సోబర్ కావాలంటే సోబర్ ఉంది, బేజ్లో కావాలంటే బేజ్లో ఉంది, లైట్ గోల్డ్లో కావాలంటే లైట్ గోల్డ్లో. మీరు ఎలా కావాలన్నా కూడా గర్మీలో అలా ఉన్నాయన్నమాట. చందేరిలో ఇంకా చాలా ఉన్నాయండి. వీటితో పాటు మంగళగిరి మనకి 1500 దగ్గర నుంచి మంగళగిరి వచ్చినాయండి. ఫుల్ లెంత్ వీడియోలో చేసి చూపిద్దాము. మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ స్టోర్లో చాలా వచ్చినాయి. మంగళగిరిలో ఒక ఫుల్ లెంత్ వీడియో చేయొచ్చు, స్లాట్స్ దొరకట్లేదు అనమాట. నెక్స్ట్ వీడియోలో మంగళగిరి చేద్దాం. లేదు మీకేమైనా నచ్చితే చెప్పండి, ఆ వీడియో చేద్దాము. ఇలాంటి కలెక్షన్ కావాలంటే తెలుసు కదా, Garimella silks, Kukatpally, Vivekananda Nagar, Sumana hospital opposite అండి. Please subscribe Nagasree Diaries. Thank you.